BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. జాతీయ రోడ్ల నిర్మాణాలు ఇరువైపులా పచ్చదనం ఉండే విధంగా ప్రణాళిక అమలు చేయాలి. వన్యప్రాణులు కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది. చిత్తూరు ఎక్స్ప్రెస్ హైవే నిర్మాణం అటవీ భూముల ద్వారా వెళ్తే అటవీ నిబంధనల ప్రకారం పర్యావరణ అనుమతులు తప్పనిసరి అని కేంద్ర సాధికారత కమిటీ సభ్యులు చంద్రప్రకాష్ గోయల్ తెలిపారు. ఈ సందర్భంగా కేంద్ర సాధికారత కమిటీ సభ్యులు మాట్లాడుతూ National Board of Wild Life Standing Committee సూచనలు అనుసరించి చిత్తూరు అటవీ డివిజన్ పరిధిలోని 7.1 కిలోమీటర్ల రహదారి మరియు రాయల్ ఎలిఫెంట్ రిజర్వ్ ఫారెస్ట్ పరిధిలోని రహదారి రోడ్డు నిర్మాణం చేపట్టడంలో భాగంగా వన్యప్రాణుల రాకపోకలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా రహదారులను నిర్మించాలని తెలిపారు. కేంద్ర రోడ్డు రవాణా శాఖ ఆదేశాల మేరకు రహదారి వెంబడించి అనుకూలించిన ప్రదేశాల్లో చిన్న ప్రాణులు స్వేచ్ఛగా వెళ్లేందుకు అండర్ పాసులు నిర్మించాలని తెలిపారు. ప్రతిపాదికన ఎక్స్ప్రెస్ వే వన్యప్రాణుల అడ్డంగా దాటుకుంటూ ఉండేలా నిర్మాణాలు చేపట్టాలన్నారు. రహదారి నిర్మాణంలో భాగంగా అడవులు తరుగుతున్న నేపథ్యంలో అందుకు సమాన స్థలంలో పునః అటవీకరణ బాధ్యత చేపట్టాలన్నారు. దీంతో పాటు ప్రభావిత గ్రామాలు నివాసితులకు పునరావాసాలు సౌకర్యాలు కల్పించాలని తెలిపారు. నిర్మాణ దశలోని మరియు పూర్తి అయిన తర్వాత ఎక్స్ప్రెస్ వే వల్ల అడవులు, ప్రకృతిపై పడే ప్రభావాన్ని నిరంతరం పర్యవేక్షిస్తూ అవసరమైన నియంత్రణ చర్యలు చేపట్టాలని తెలిపారు.
Poverty may reduce further. వాళ్ళు కూడా ఒక కరెక్ట్ డెవలప్మెంట్ స్టేజ్కి వస్తారు. సో ఈ ఆలోచనతో సీఎం గారి ద్వారా ఈ ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు సెకండ్ is కనీసం ఒక మార్గదర్శి కనీసం ఒక 10 హౌస్ హోల్డ్స్ అడాప్ట్ చేయగలిగితే, ఎక్కువ కాదు, 10 హౌస్ హోల్డ్స్ కూడా అడాప్ట్ చేయగలిగితే కూడా ఈ గైడెన్స్ ఇవ్వడానికి ఉంటుంది. సో ఇప్పుడు ప్రతి సచివాలయం చూస్తే, ఇప్పుడు సపోజ్ చిత్తూరు జిల్లాలో చూస్తే 600 పైన సచివాలయం ఉన్నాయి అండ్ 65,000 బంగారు కుటుంబం ఉన్నాయి. సో ప్రతి ఒక్క సచివాలయంలో ఒక 1000 మంది బంగారు కుటుంబం ఉన్నాయి, ఒక 1000 హౌసెస్ ఉన్నాయి. So every secretariat has only 100 households. So that means if every secretariat ఒక్క మీరు 10 మంది కూడా బేసిక్లీ ఫైండ్ అవుట్ చేయగలిగితే, అంటే ఎవరు బేసిక్లీ థియేటర్ ఓనర్స్ ఉన్నారు, గ్యాస్ గోడౌన్ డీలర్స్ ఉన్నారు, పెద్ద పెద్ద డాక్టర్స్ ఉన్నారు, ఎన్ఆర్ఐలు ఉన్నారు, ఓకే, అక్కడ కన్సర్న్ సంబంధించి పెద్ద ల్యాండ్ లార్డ్స్ ఉన్నారు, పొలిటికల్ పార్టీ సంబంధించి మనుషులు ఉన్నారు, రియల్ ఎస్టేట్ డీలర్స్ ఉన్నారు, ఓకే, కొంతమంది ఎడ్యుకేషనిస్ట్ ఉంటారు, ప్రైవేట్ కాలేజ్ ఓనర్స్ ఉంటారు.
ఓకే, కొంతమంది మంచి హెచ్ఎంస్ కూడా బేసిక్లీ ఆ నిర్ణయం తీసుకోవచ్చు. సో ప్రతి సెక్రటేరియట్లో ఓన్లీ 10 మెంబర్స్ మాత్రమే ఐడెంటిఫికేషన్. ఓకే, సో ఈ ఎక్సర్సైజ్ రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ 4 to 5 డేస్లో ఈ బంగారు కుటుంబం ప్లస్ మార్గదర్శి యాక్టివిటీ కూడా మ్యాపింగ్ కూడా కంప్లీట్ చేయాలి. సో ఎవ్రీ సెక్రటేరియట్లో 10 మెంబర్స్ మీరు ఐడెంటిఫై చేసేస్తే ఈ ఎక్సర్సైజ్ పూర్తి అవుతుంది. So special officers CPO, PD DRDA, PD DWAMA, GM DIC, CO ZP Chittoor, PD DRDA as well as PD KADA for Kuppam. ఈ ఎక్సర్సైజ్ మీరు నెక్స్ట్ 4-5 డేస్లోనే ఇది కంప్లీట్ చేయాలి. సో సెక్రటేరియట్లో సో ఇప్పుడు ఈ బంగారు కుటుంబం ఇన్ఫర్మేషన్ ఎక్కడ అవైలబుల్గానే ఉంది? మీరు P4 website,
Zero poverty people.
Zero poverty P4 website మీరు క్లిక్ చేస్తే, చిత్తూరు జిల్లా సెలెక్ట్ చేస్తే, ఒక సెక్రటేరియట్ సెలెక్ట్ చేస్తే దీంట్లో మీకు అందరూ బెనిఫిషరీస్ కనిపిస్తున్నాయి. మీరు ఆ సెక్రటేరియట్ వైజ్ వెళ్ళి ఒక మార్గదర్శి ఐడెంటిఫై చేసి మార్గదర్శి ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన తర్వాత ఒక 10 ఫ్యామిలీస్ మీరు అలాట్ చేయడం అండ్ మెంటర్షిప్, ఇది mentorship, hand holding, guidance. Okay, కొంచెం ఫ్రీ టైంలో వాళ్ళ సమస్య తెలుసుకోపోవడం. సో ఈ ఎక్సర్సైజ్ ద్వారా these people will also come forward. And మనం 10 ఫ్యామిలీస్ మాత్రమే ఎందుకు చెప్తున్నా మీకు, వాళ్ళు అదనంగా చేయడానికి వాళ్ళకి ఇష్టపడితే అదనంగా చేయండి, కానీ క్వాలిటీ కూడా ఉండాలి ప్రోగ్రామ్. ఓకే, సో ఇది పెద్ద టాస్క్ కాదు. ఒక్క సచివాలయంలో 2000, 3000, కొన్ని కొన్ని సచివాలయం 4000 ఫ్యామిలీలు కూడా ఉన్నాయి. దీనిలో నేనేం అడుగుతున్నాను, కొన్ని కొన్ని సెక్రటరీలు ఎక్కువ ఉండొచ్చు, కొన్ని కొన్ని సెక్రటరీలు తక్కువ ఉండొచ్చు, బట్ ఆన్ అన్ యావరేజ్ ప్రతి సెక్రటేరియట్లో ఒక 10 to 15 మార్గదర్శి మీరు ఐడెంటిఫై చేస్తే పని పూర్తి అవుతుంది. So this is what I wanted to say. And